హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ప్లాంట్ పేరు, ఈ మొక్క పేరు అయితే నాకు తెలీదు. కాకపోతే నేను చిన్నప్పుడైతే వీటితో ఆడుకునేది ఫ్రెండ్స్. వీటిని ఇట్లా వేస్తే డ్రెస్లకి అతుక్కపోయేది. అట్లా వేస్తూ మా ఫ్రెండ్స్ని ఏడిపిస్తూ ఆడుకునేది. ఇవి చాలా డేస్ తర్వాత నాకు మళ్ళీ ఇప్పుడే కనిపించాయి. నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, మా తమ్ముడు వాళ్ళకి రాఖీ కట్టడానికి అనేసి. అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఇవి కనిపించినాయి, అయితే తీసుకొచ్చిన. వీటిని మేము చిన్నప్పుడు అన్నీ ఇట్లా ఒకదానితో ఒకటి పట్టుకొని ఇట్లా అంటు పెట్టేది. ఇట్లా ఊడు అట్లా అంటేనే అతుక్కుపోతాయి వాటికవే. ఇట్లా పెట్టేసి పాము పడగలాగా చేసి వినాయక చవితి అప్పుడు వినాయకుడికి వెనకాల పెట్టేది ఫ్రెండ్స్. ముట్టుకోవద్దు గుచ్చుకుంటే. చాలా డేస్ తర్వాత చూశాను వీటిని. చూడంగానే నాకు అది చేయాలనిపించింది. చిన్నప్పుడు ఊరికే చేస్తూ ఆడుకునేది. మా ఫ్రెండ్స్ని కూడా వీటిని ఇట్లా వాళ్ళకి అంటేస్తే డ్రెస్కి అతుక్కుపోతాయి. చూడండి పాము పడగలాగా ఉంది.
చిన్న పెద్ద.
చిన్న ఆమె. చూడండి ఫ్రెండ్స్, పాము పడగలాగా ఉంది కదా సేమ్. ఇట్లే పాము పడగలాగా చేసి
Yes.
ఇవి ఎక్కడ తగ్గుతుంది?
వినాయక చవితి వెనకాల వినాయకుడికి వెనకాల పెట్టేసి
ఈ పిల్లి ఎక్కడ తాగుతుంది?
ఆడుకునేది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారా? చిన్నప్పుడు వీటితో ఆడుకున్నారా?
కదా.
ఆడుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.